Hello hi guys, welcome to my channel Swethavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా మంచిగా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్స్లో చెప్పండి తప్పకుండా, ఓకేనా? ఈరోజు వీడియో వచ్చేసి ఒక రెసిపీ వీడియో అనమాట. రెసిపీ వీడియోస్ చేయక చాలా రోజులు అయిపోయింది. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపిద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. ఆ రెసిపీ ఏంటంటే ఉసిరికాయ నిలువ పచ్చడి అనమాట. ఇప్పుడు సీజన్ కదా, మంచి మంచి ఊరగాయలు మార్కెట్లో మంచిగా దొరుకుతున్నాయి, ఓకేనా? ఇప్పుడైతే ఉసిరికాయ ఊరగాయ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు స్కిప్ చేయకుండా చూసారంటే నేను ఎలా చేశానో మీరు కూడా అలానే ఇమీడియట్గా చేసేసుకోవచ్చు. ప్లస్ నేను చేసే విధానాన్ని మీరు చూస్తే అసలు ఆ ఊరగాయని చూస్తే అంత టెంప్టింగ్ అయిపోతారు అనమాట. కంపల్సరీ మీరైతే మార్కెట్కి వెళ్ళి ఉసిరికాయలు కంపల్సరీ తెచ్చుకొని కంపల్సరీ చేసుకోవాలనుకుంటారనమాట. అలా చేశాను నేను ఈరోజు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మీరు చేయాల్సిందల్లా లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ బటన్ క్లిక్ చేసుకునేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఎంచుకున్నారంటే నేను వీడియో ఎలా పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అందరికంటే ముందుగా మన వీడియోని మీరు చూసేసేయచ్చు, ఓకేనా? లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకే, వెళ్ళిపోదామా వీడియోలోకి?
ఓకే ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి పెట్టడానికి మంచి మంచి ఉసిరికాయలు కొంచెం లావు లావు కానీ కొంచెం చిన్న చిన్న సైజు కానీ అలా మంచి ఊరగాయ కాయలు అయితే తెచ్చుకున్నాము. అలా మొత్తం క్లీన్ చేసి తుడిచేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక పెనంలో ఇట్లా వెడల్పాటి పెనంలో అయితే గిన మంచిగా వేగుతాయి అన్నమాట. ఆయిల్ వేసి మంచిగా హీట్ ఎక్కిన తర్వాత ఇవి ఉసిరికాయలు మొత్తం కొంచెం మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. నూనెలోనే డీప్ ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, అలా డీప్ ఫ్రై చేయాలి. అలా గంటతో ఇట్లా ప్రెస్ చేస్తానే అలా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అలా ఆ స్టేజ్ వరకు నేను మంచిగా ఫ్రై చేశాను. ఫ్రై చేసి దీనిని పక్కన పెట్టేసుకున్నాను, చల్లారిపోవాలన్నమాట. తర్వాత ఒక పక్కన ఒక 2 స్పూన్లు, 1.5 స్పూన్ ఫుల్ స్పూన్ అయితే వేసాను. 1.5 స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు ఆవాలు అయితే వేసాను. మెంతులు కొంచెం తక్కువ వేసాను, మళ్ళీ చేదు వస్తాయి కదా అని చెప్పేసి. కానీ నేనైతే ఎక్కువ ఫైన్గా పౌడర్ అయితే చేయలేదన్నమాట. కొంచెం వేడి చేసి కొంచెం బరకగా, చాలా బరకగా కొట్టాను. అట్లా బరకగా ఉంటే పికిల్స్లో చాలా బాగా కనిపిస్తుంది. అక్కడక్కడ నిమ్మకాయ పికిల్లో అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అలా ఉంటే గిన. అలా నేను ఇట్లా బరక బరక అయితే కొట్టేసి పెట్టేశాను. ఇవైతే చల్లారిపోయాయి. నేను 4 కప్పులు ఉసిరికాయలు అయితే వేసుకున్నాను. 4 కప్పులకి హాఫ్ కప్పు, హాఫ్ గిన్నె కారము, హాఫ్ గిన్నె ఉప్పు వేసాను. 8 గిన్నెలు అయితే ఫుల్ గిన్నె కారం వేస్తాను, ఫుల్ గిన్నె ఉప్పు వేస్తాను అనమాట. ఇదైతే అది కచ్చపక్క పచ్చగా మిక్స్ పట్టుకున్నా కదా, అది కూడా మిక్స్ చేసేసి మొత్తం అన్నీ కలిపేసుకుంటున్నాను. మెయిన్గా ఇది అవి మనం వేగించింటాం కదా, నూనెలో కొంచెం మెత్తగా ఉంటాయి, కొంచెం స్మూత్గా కలపాలన్నమాట. ప్లస్ చల్లారాలి ఆయిల్ కానీ, ఆయిల్లో వేయించింటాం కదా ఉసిరికాయలు కానీ, రెండు చల్లార్చుకోవాలి ఫస్ట్. చల్లార్చుకొని మొత్తం అన్నీ ఇలా మంచిగా మిక్స్ చేసి తర్వాత వేయించింటాం కదా ఆ ఆయిలే దీంట్లో వేస్తున్నాను. తర్వాత కొన్ని వెల్లుల్లి కూడా వేసాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ బాగుంటుంది, వెల్లుల్లి ఉంటేనే కదా ఏదైనా కానీ. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, అదేదో శాస్త్రం అలా వచ్చింది, అట్లా చెప్పేశాను. తర్వాత ఒక 10 నిమ్మకాయల రసం అయితే వేసాను, నిమ్మకాయ రసము మంచిగా అన్నీ వేసేసి బాగా మిక్స్ చేయాలి. చేత్తోనే మిక్స్ చేసాను నేను, చాలా బాగుంది ఊరగాయ అయితే, నాకు చాలా మంచిగా అనిపించింది. మనం ఇంకా ఇది ఊరాలి అనే ప్రాసెస్ అంతా ఉంటుంది అనేది ఏం అవసరం లేదు, ఇంకా ఆ రోజు చేసుకుంటే ఆ రోజే తినేసేయచ్చు. ఎందుకంటే మనము ఫ్రై చేసుకున్నాం కదా డీప్ ఫ్రై ఆయిల్లో, అవి మెత్తబడి ఉంటాయి కాబట్టి ఇంకా ఊరగాయ మనం ఏ రోజు పెట్టినామో ఆ రోజు నుంచే తినొచ్చు. కొంచెం బాగా ఎక్కువగానే పెట్టేశాను, ఒక 2 కేజీస్ ఉసిరికాయలు అయితే తెచ్చినాము. 2-3 కేజీస్ ఉంటాయి అవి, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, అంటే తూకం అయితే వేయలేదు. అలా మేము అందాజుతో అయితే అనుకున్నాము. ఇంకా అలా నేను ఉసిరికాయ అయితే బాగా పెట్టేసి మా చెల్లికి కొంచెం, మనకి ఉసిరికాయలు ఇచ్చినారు కదా వాళ్ళకి కొంచెం పెట్టించాను అనమాట, వాళ్ళకి రాదని చెప్పేసి. అలా ఉసిరికాయ పచ్చడి అయితే మంచిగా వచ్చింది. బాగా కలిపాను అనమాట, చాలా మంచిగా అలా కలుపుతూనే ఉంటే బాగుంటుంది. అలా గ్రేవీ గ్రేవీగా అసలు ఎంత మంచిగా ఉండిందంటే చాలా బాగుంది ఉసిరికాయ. నేనైతే ఫస్ట్ టైం పెట్టాను, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, పర్లేదు బాగా వచ్చింది, మంచిగానే ఉంది టేస్ట్ బాగా. అలా కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటే చాలా మంచిదంట, ఉసిరికాయ అలా తినాలంట కంపల్సరీ. నాకు కూడా తెలియదు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు అయితే చెప్పారు. తనకి కూడా ఉసిరికాయ తన హాఫ్ నేను హాఫ్ పెట్టేసుకునేసి తన హాఫ్ తీసుకెళ్ళింది. మా చెల్లి వచ్చింది కదా కార్తీక మాసంలో పున్నమప్పుడు. అలా ఈ ఊరగాయ మొత్తం కలిపేసి ఒక గాజు సీసాలో కానీ ఏదైనా ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకొనేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఏం కాదు, అస్సలకి కాదు, మంచిగా ఉంటుంది. నాకైతే చాలా మంచిగా వచ్చింది. ఓకేనా, మా ఉసిరికాయ పచ్చడి నచ్చిందా మీకు? చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, సీజన్ కదా ఇప్పుడు, ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా ఉన్నాయి ఉసిరికాయలు, తెచ్చుకొని మంచిగా చేసేసుకోండి. ఓకే, మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఓకేనా, బాయ్.